యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం లింగరాజుపల్లి గ్రామంలో గ్రామస్తులు మంచినీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే టీఆర్ఎస్ గ్రామ శాఖ సమక్షంలో ఎలిమినేటి జంగారెడ్డిని కలిసి గ్రామ ప్రజలు బోరు వేసి మంచినీటి సమస్య తీర్చాలని అడగగానే AJR ఫౌండేషన్ అధినేత ఎలిమినేటి జంగారెడ్డి సానుకూలంగా స్పందించి సేవా దృక్పథంతో ఎలిమినేటి జంగారెడ్డి గ్రామంలో బోరు వేయించారు. 100% సక్సెస్ కావడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఎలిమినేటి జంగారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచులు, గ్రామ పెద్దలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పాల్గొని ఎలిమినేటి జంగారెడ్డిని శాలువాతో ఘనంగా సన్మానించారు.
అన్నగారికి, ఇంకా తర్వాత సర్పంచ్ కృష్ణన్న గారికి, అన్న పేరు దానన్న గారికి, కృష్ణన్న గారికి, మా టీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు లింగస్వామి గారికి, అలాగే పేరు పేరు నాకు పేరు తెలియదు, ఊర్లో నాకు ఎవరు పరిచయం కూడా లేదు. లింగస్వామి కూడా నాకు ఫోన్లోనే పరిచయం, మా ఊరు అల్లుడు అయినప్పటికీ నాకు ఫోన్లోనే పరిచయం. నేను మొన్న మీటింగ్ రోజు చూసిన, మనం టీఆర్ఎస్ మీటింగ్ ఎలక్షన్ ఉన్నప్పుడు ఆ ఫంక్షన్లో మీటింగ్ రోజు చూడడమే. మా ఊరు అల్లుడు అయినప్పుడు నేను ఎప్పుడు చూడలేదు, నాకు అట్లా ఏం పరిచయం కాదు. అన్న ఇట్లా ఆపద ఉంది, మా వాళ్ళు చనిపోయారంటే నేను ఇమ్మీడియట్గా తమ్ముడు అని చెప్పి కనిపించింది. అదేవిధంగా నాకు ఈ బోర్ కావాలన్నాడు తమ్ముడు, ఏపీ అని చెప్పిన బండి లేదన్నాడు, మాట్లాడమని చెప్పిన నన్ను మాట్లాడినా. ఇదే కాకుండా నాకు చేతనైన సాయం మీ గ్రామానికి చేస్తుందని చెప్పి మీకు మాటిస్తున్నాను. రెండో విషయం ఏంటంటే అందరూ అనుకుంటారు నాకు.